హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియోలో నేనైతే గురుకులం one is to two down merit list మీద రీసెంట్ అప్డేట్స్ ఏమున్నాయనేది అయితే మాట్లాడడానికి ట్రై చేస్తానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సో మనకు ఆల్రెడీ తెలిసిందేనండి, ఇది కొత్తగా మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. Nine thousand two hundred and ten వేకెన్సీస్కి eight thousand plus వేకెన్సీస్ని అయితే ఫిల్ చేయడం జరిగింది. దాంట్లో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇంకా రిజల్ట్స్ పెండింగ్లోనే ఉన్నవి. సో టీచింగ్ పోస్టులు T G T, P G T, J L, D L, librarian, P Ds అయితే ఫిల్ చేయడం జరిగింది. సో దీంట్లో ఆల్రెడీ మనకు న్యూస్ పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఏంటి అంటే, జాయినింగ్స్ అయ్యేంత జాయినింగ్స్ అయిన తర్వాత అంటే జాయ్ ఎవరైతే జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు జాయిన్ అయ్యాక కూడా fifteen hundred plus vacancies all సొసైటీస్లో అండి. మనకు ఫైవ్ సొసైటీస్ ఉన్నాయి కదా, దాంట్లో కలిపి అప్పటికి అంటే జాయిన్ అయ్యే వాళ్ళు జాబ్ వచ్చిన వాళ్ళందరూ జాయిన్ అయ్యాక అప్పటికే థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఏర్పడడం జరిగింది. నియర్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా అనేది అయితే ఒక అంచనా. సో దాని మీద ఫైనల్ రిపోర్ట్ అయితే ట్రిప్ దగ్గర రెడీగా ఉండింది, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. సో దీనికి రీజన్ ఏంటి అంటే కామన్ క్వశ్చన్ పేపర్ అండి. పేపర్ వన్కి general paper and paper two అనేది కామన్ ఉండడం వల్ల సో ఖాళీలు ఎక్కువగా ఏర్పడడం అయితే జరిగింది ఇక్కడ. సో ఆఫ్టర్ that మనకు తెలిసిన ఇంకో విషయం ఏంటి అంటే డిఎస్సి డిఎస్సి పోస్టులను ఫిల్ చేశారు. సో చాలామంది బెటర్ క్యాడర్, మంచి క్యాడర్లో ఉన్న అంటే జేఎల్ నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నెక్స్ట్ డిఎల్ నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్కి వచ్చిన వాళ్ళైతే నాకు తెలిసిన వాళ్ళైతే ఉన్నారు. దీనికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ అండి, night duties, night stays, next గురుకులంలో ఉండే అదనపు బాధ్యతలు. సో దీని కారణంగా చాలామంది క్యాడర్ గురించి చూసుకోకుండా ఓన్లీ జాబ్ పర్పస్లో అంటే ఫ్యామిలీ లేడీసే కదండి ఎక్కువ మంది ఉన్న వాళ్ళు గురుకులంలో జాయిన్ అయింది లేడీసే కాబట్టి వాళ్ళందరూ బెస్ట్ కెరియర్ ఫ్యామిలీకి దగ్గర ఉంటారు మెయిన్గా. ఎందుకంటే డిఎస్సి అనేది మన డిస్టిక్లో వచ్చే పోస్ట్, లోకల్గానే వస్తుంది. ఎంత దాటినా సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే దాటదు. మనం గురుకులంలో జేఎల్, డిఎల్, పీజీటీ అయితే మల్టీజోనల్ పోస్టులు కాబట్టి మల్టీజోనల్గానే వర్క్ చేయాల్సి వస్తుంది. సో చాలామంది అయితే స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి.
నెక్స్ట్ వచ్చేసి జనరల్ జేఎల్ అండి. జనరల్ జేఎల్ కొన్ని సబ్జెక్ట్స్ రిజల్ట్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దీంట్లో వచ్చిన గురుకులాల్లో జేఎల్ డిఎల్ జాయిన్ అయిన వాళ్ళకి కొంతమందికి, ఎక్కువ ఎక్కువ ఏం లేరండి. సో కొంతమందికి అయితే జనరల్ జేఎల్ కూడా వాళ్ళు ఇప్పటివరకు రిలీజ్ అయిన సబ్జెక్ట్స్లో వాళ్ళ నేమ్స్ ఉండడం అయితే ఇది జరిగింది. నెక్స్ట్ గ్రూప్ ఫోర్ వచ్చాయండి ఈరోజు ఫ్రెష్గా. సో దాంట్లో కూడా కొంతమంది ఉండి ఉంటారు. నెక్స్ట్ ఫర్దర్గా కూడా అండి గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాబోతుంది, గ్రూప్ టూ ఎగ్జామ్ రాబోతుంది. ఏది వచ్చినా కానీ గురుకులంలో కొంచెం మనకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉండడం వల్ల అది తప్ప ఇంకేదైనా వెళ్ళే చాయిసెస్ ఉన్నవి. సో ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ వరకే మనము అంచనా తీసుకుంటే ఫోర్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఏర్పడడం జరిగింది. సో దీన్ని దీనివల్ల డౌన్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుందా లేదా అనేది ఒక సందేహం అయితే అందరిలో ఉండింది. రీసెంట్గా మీరు పేపర్లో ఫాలో అప్ చేస్తుండొచ్చు, వన్ ఇస్ట్ టూలో ఉన్న అభ్యర్థులందరూ. పేపర్లో కూడా ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి, గురుకులంలో భారీగా ఖాళీలు అని. సో మరి ఈ ఖాళీలని ఫిల్ చేస్తారా, మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఇస్తారా అనే క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పటికీ అలానే ఉండిందండి. దాదాపు three months three to four months అవుతుంది డైరెక్ట్ రిక్రూటీస్కి అపాయింట్మెంట్ ఇచ్చేసి వాళ్ళు జాయిన్ అయిపోయి. సో ఇప్పుడెప్పుడు వస్తుందా న్యూస్ అనేది మనమైతే వెయిట్ చేస్తున్నాము. సో రీసెంట్గా రక్షాబంధన్ అప్పుడు కూడా మన కొంతమంది sisters and brothers one is to two అభ్యర్థులు వెళ్ళి అయితే మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ సార్ని కలవడం జరిగింది. అక్కడి నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ అంటే పిలిచి మాట్లాడడం జరిగింది. సో చూస్తాము పాజిటివ్ వర్షన్లోనే అని చెప్పడం జరిగింది. మనం చాలామంది పొలిటీషియన్స్ని రెఫరెన్స్గా తీసుకుంటున్నాము, అంటే వాళ్ళకి రిప్రజెంటేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి దీని మీద ట్రిప్కి కాల్ చేస్తే వచ్చే ఆన్సర్ కూడా ఒకటేనండి, సేమ్ ఆన్సర్. గవర్నమెంట్ నుంచి ఏది వస్తే అది మనము మేము ఫాలో చేయడానికి రెడీగా ఉన్నాము, we are also waiting for orders అనేది. సో కమింగ్ టు మరి ఇది నెక్స్ట్ నోటిఫికేషన్లో ఫిల్ చేస్తారా అంటే మనకు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అయ్యింది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ది. సో దాంట్లో అయితే ఎక్కడ గురుకుల T G T P G T day J L notification ఇచ్చే ప్రస్తావన అయితే కనిపించలేదు. దాంట్లో ఓన్లీ జనరల్ డిఎల్, నెక్స్ట్ వచ్చేసి గురుకులం డిఎల్, ఈ రెండిటి గురించే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మరి ఇంకా డిలే అవుతుందా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే. So high court stay high court ఇచ్చిన తీర్పు ప్రకారం అయితే డౌన్ మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వాలండి. టీజీపీఎస్సీలో ఆల్రెడీ ఉంది, సో డిఎస్సిలో కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఓన్లీ గురుకులాలకే లేదు.
ఎందుకు దీనికి రీజన్ వాళ్ళు చూపిస్తున్న రీజన్ ఏంటంటే, ఇంతకుముందు నోటిఫికేషన్ టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్లో, టూ థౌజండ్ నైన్టీన్ నోటిఫికేషన్లో కూడా రిలిక్విష్మెంట్ అనేది ఇవ్వడం జరగలేదు, డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు కూడా ఇవ్వరు అని కొంతమంది అంచనా. కానీ అప్పటిలో ఇంత భారీ నోటిఫికేషన్ రాలేదండి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంతగా భారీ ఖాళీలు ఏర్పడలేదు ఎప్పుడు కూడా. సరే, ఏర్పడితే కొన్ని పదుల సంఖ్యలో ఏర్పడినాయేమో, ఇంకా మహా అయితే వందల సంఖ్యలో ఏర్పడినాయేమో, కానీ ఇప్పుడు ఏర్పడిన ఖాళీలు వేలల్లో వేలల్లో ఏర్పడినవి. ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే గవర్నమెంట్ కూడా అది రిస్క్తో కూడుకున్న పని. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మెరిట్లో ఉన్న వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం మెరిట్లో రావడం అనేది కూడా కష్టమేనండి. ఎందుకంటే డే బై డే కాంపిటీషన్ అనేది చాలా పెరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ మార్క్ సిచ్యువేషన్ ఏంటండి అంటే, రీసెంట్గా సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చిందండి. ఎగ్జామ్ అప్పుడు ఏ రూల్స్ ఉంటే ఆ రూల్సే మొత్తము ఏమంటారు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయిన దాకా అదే రూల్స్ని ఫాలో కావాలి, మధ్యలో రూల్స్ నిబంధనలు మార్చే అధికారం రిక్రూట్మెంట్ బోర్డుకి కూడా లేదు అనేది. సో దీన్ని బట్టి చూస్తే దీని ఎఫెక్ట్ ఏమన్నా గురుకుల వన్ is two మీద ఉంటుందా ఏంటి అనేది మనకైతే ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం అనేది చాలా బాధాకర విషయము. సో గురుకుల వన్ is two అభ్యర్థులు నాకు కామెంట్స్ కానీ డైరెక్ట్ మెసేజెస్ కానీ పెడితే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఒకే అంత లాంగ్ పీరియడ్ నుంచి ఒక స్ట్రెస్ అనేది వాళ్ళకు చాలా ఆందోళనలో ఉన్నారు, ఇస్తారా ఇవ్వరా, ఇస్తారా ఇవ్వరా, ఒక క్లారిటీ లేకుండా ఉన్న జాబ్స్ని కూడా వదిలేసి కో కోచింగ్కి వెళ్ళి మరి వన్ is two merit వరకు వచ్చి జాబ్ని కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. సో దీని మీద మనం చేయగలిగింది అయితే ఏం లేదండి. సో ఏంటి చేయాల్సింది ఒకటేనండి, మనం చేసే ఏదైతే ప్రయత్నం ఉందో మన వాయిస్ని మనము హయ్యర్ అథారిటీస్ వరకు తీసుకెళ్ళడం తప్ప మనం ఇంకేం చేయలేము. ఎందుకంటే హైకోర్టు తీర్పు కూడా ఉండింది, డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి అనేది ఒకటి ఉండింది. సో దాన్ని ధిక్కరించి అయితే గవర్నమెంట్ ఏం ఎలాంటి డెసిషన్ తీసుకోదు. సో గవర్నమెంట్ చాలా ఫ్రెండ్లీ గవర్నమెంట్ అండ్ మనకు హెల్ప్ చేసే గవర్నమెంటేనండి. చాలా పాజిటివ్ వర్షన్లో ఉన్నవి నిరుద్యోగులకి చాలా జాబ్స్, చాలామంది చాలామంది ఫ్యామిలీస్ బెనిఫిట్ అయినాయి, కొన్ని వేల ఫ్యామిలీస్ ఇప్పటి వరకు జాబ్స్ని పొంది. సో డెఫినెట్గా మనకు కూడా న్యాయం జరుగుతుందనే ఒక హోప్తోనే ఉందాము, ఎక్కడ కూడా నిరాశ పడొద్దండి. కాకపోతే మన ప్రయత్నాన్ని డెఫినెట్గా ఎక్కడ ఆపకూడదు. సో ఆ టెన్షన్ ఏంటి ఏంటి వస్తుందా రాదా అనేది, అంటే మనకు వస్తుంది అంటే అది వేరే, రాదు అంటే దాన్ని వదిలేసి వేరే అయినా చూసుకుంటాం. కానీ ఆ ఏదైతే సందిగ్ధమైన పొజిషన్ ఉందో డెఫినెట్గా అర్థం చేసుకుంటారు చాలామంది. సో దీని మీద గవర్నమెంట్ త్వరలో ఒక క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. మన ప్రయత్నాన్ని అయితే ఎక్కడ ఆపొద్దు. సో మన ప్రయత్నాన్ని మనం చేద్దాము, మన వాయిస్ని హయ్యర్ అథారిటీస్ వరకు తెలిసేలాగైతే చేద్దామండి. సో ఏ అప్డేట్ ఉన్నా నా ఛానల్లో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.